ఈ ఆధునిక ప్రపంచంలో మనిషి కాలు మోపని చోటు ఏదైనా ఉందా? శాటిలైట్లు గాలిలో తిరుగుతున్న ఈ రోజుల్లో కూడా ఇంకా ఏదైనా రహస్యం మిగిలే ఉందా? అవును, ఉంది. అది దక్షిణ అమెరికాలోని దట్టమైన అమెజాన్ అడవి. యాభై లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ అడవి వేల ఏళ్ల నాటి రహస్యాలను తన గర్భంలో దాచుకుంది. ముఖ్యంగా బంగారు నగరం అని పిలువబడే ఒక అద్భుత నాగరికత అక్కడ ఉండేదా? దానికోసమే అన్వేషకులు తమ ప్రాణాలను సైతం ఎందుకు పణంగా పెట్టారు? ఈ రోజు మనం అమెజాన్ చీకటి ప్రపంచంలోకి వెలుగు చూడని ఆ రహస్య నగరం వైపు ప్రయాణిద్దాం పదండి. ఈ కథ పదహారవ దశాబ్దంలో మొదలైంది. స్పానిష్ అక్రమదారులు అమెరికాలోకి ప్రవేశించినప్పుడు వారికి ఒక వింత గాథ వినిపించింది. అమెజాన్ అడవుల్లో బంగారం లాంటి లోహంతో నిర్మించిన నగరం ఉంటుందని, అక్కడి రాజుకు ఒళ్ళంతా బంగారు పొడి పూసుకుంటాడని కథలు కథలుగా పుట్టుకొచ్చాయి. దీనినే ఎల్ డొరాడో అన్నారు. వేల మంది సైనికులు ఆ నగరం కోసం అడవిలోకి వెళ్లారు. కానీ తిరిగి వచ్చింది కొద్ది మంది మాత్రమే. అమెజాన్ అడవి వారిని మింగేసింది. ఆకలి, రోగాలు, విషపూరితమైన పాములు, అన్నిటికీ మించి అంతు చిక్కని ఆ గిరిజన తెగలు. అసలు ఆ నగరం నిజంగా ఉందా, లేక అదొక భ్రమ మాత్రమేనా? పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో బ్రిటిష్ అన్వేషకుడు కల్నల్ పెర్సీ ఫాసెట్ ఒక మ్యాప్తో అడవిలోకి అడుగు పెట్టాడు. ఆయన దానిని జెడ్ నగరం అని పిలిచేవాడు. బ్రెజిల్ అడవుల్లో ఒక అత్యున్నతమైన నాగరికత ఉందని ఆయన బలంగా విశ్వసించేవారు, నమ్మేవారు. తన కొడుకు జాక్ మరియు స్నేహితుడు రాలీతో కలిసి ఆయన అడవిలోకి వెళ్లారు. ఆయన వెళ్లే ముందు ఒక మాట చెప్పారు, మేము తిరిగి రాకపోతే మా కోసం వెతకడానికి ఎవరూ రావద్దు, ఎందుకంటే ఆ అడవి చాలా ప్రమాదకరం. కొన్ని నెలల తర్వాత ఆయన నుండి వార్తలు రావడం ఆగిపోయాయి. ఫాసెట్ ఏమయ్యారు? ఆ అడవిలో తెగలు వారిని చంపేశాయా? లేక ఆయన నిజంగానే ఆ నగరాన్ని కనుగొని అక్కడే ఉండిపోయారా? దాదాపు వంద ఏళ్లు గడిచినా ఇది ఇప్పటికీ ప్రపంచంలోనే అతిపెద్ద మిస్టరీగా మిగిలిపోయింది. శాస్త్రవేత్తలు ఫాసెట్ చెప్పిన దాన్ని అప్పట్లో నమ్మలేదు. అమెజాన్ నేల వ్యవసాయానికి పనికిరాదని, అక్కడ పెద్ద నగరాలు నిర్మించడం అసాధ్యమని కొట్టిపారేశారు. కానీ కాలం మారింది. లైడర్ అనే లేజర్ టెక్నాలజీని విమానాల ద్వారా అడవిపై ప్రయోగించినప్పుడు ప్రపంచం నివ్వెరపోయింది. చెట్ల కింద భూమి పొరల్లో వేల ఏళ్ల నాటి రహదారులు, పిరమిడ్లు, కాలువలు కనిపించాయి. ఫాసెట్ ఊహించింది నిజమే. అక్కడ కాసా రాబే వంటి ప్రాంతాల్లో దాదాపు ఇరవై వేల మంది నివసించే పెద్ద పెద్ద గ్రామాలు ఉండేవని తేలింది. అంటే మనం అనుకున్నట్లు అది కేవలం అడవి కాదు, ఒకప్పుడు అది గొప్ప మానవ సామ్రాజ్యంగా ఉండేది.
నేడు మనం అమెజాన్ అడవులను నరికేస్తున్నాం, కానీ అది తనలో ఇంకా ఎన్నో ఎన్నో రహస్యాలను దాచుకుంది. అక్కడి మట్టిలో దొరికే టెర్రా ప్రేటా అనే నల్లటి మట్టి మనిషి సృష్టించిందే అని తేలింది. ప్రకృతిని కాపాడుకుంటూనే గొప్ప నాగరికతను ఎలా నిర్మించాలో ఆ ప్రాచీన మనుషులకు బాగా తెలుసు. అమెజాన్ అడవుల రహస్యం కేవలం బంగారం కోసం మాత్రమే కాదు, అది మన పూర్వీకుల మేధస్సు. ఆ లాస్ట్ సిటీ మన కళ్ళ ముందే ఉంది, కానీ మనం ఇంకా దాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నాం. అన్వేషణ కొనసాగుతూనే ఉంటుంది. చివరగా అమెజాన్ అడవుల్లో ఆ లాస్ట్ సిటీ నిజంగా ఉందా అంటే శాస్త్రవేత్తల దగ్గర ఇప్పుడు అవును అనే సమాధానం ఉంది. కానీ అది మనం ఊహించినట్లు కేవలం బంగారు ఇటుకలతో కట్టిన నగరం కాకుండా పోయిండొచ్చు. అది ప్రకృతితో కలిసి మనిషి నిర్మించుకున్న ఒక అద్భుత సామ్రాజ్యం అయ్యుండొచ్చు. పెర్సీ ఫాసెట్ లాంటి అన్వేషకులు ఆ నగరం కోసం ప్రాణాలర్పించారు. వారి త్యాగం వృధా కాలేదు, ఎందుకంటే వారు చూపిన బాటలోనే నేడు మనం అత్యాధునిక సాంకేతికతతో ఆ రహస్యాలను ఛేదిస్తున్నాం. అమెజాన్ తన గర్భంలో ఇంకా ఎన్ని నగరాలను, ఎన్ని రహస్యాలను దాచుకుందో కాలమే నిర్ణయించాలి. బహుశా మనం వెతుకుతున్న ఆ నగరం అడవిలోని చెట్ల మధ్య అయినా కాకుండా మన చరిత్ర పుటల మధ్య ఎక్కడో నిద్రపోతూ ఉండవచ్చు. మిత్రులారా, చూశారుగా అమెజాన్ అడవుల వెనుక ఉన్న ఈ గగురుపాటు కలిగించే నిజాలు మీకు ఎలా అనిపించాయి? ఒకవేళ మీకు అవకాశం వస్తే ఈ దట్టమైన అడవుల్లోకి వెళ్ళి ఈ లాస్ట్ సిటీని వెతకడానికి ప్రయత్నిస్తారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మిస్టరీస్ మరియు అడ్వెంచర్ వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అమెజాన్ గురించి మీకు తెలిసిన మరిన్ని ఆసక్తికర విషయాలను మీ మిత్రులతో షేర్ చేయండి. మరో అద్భుతమైన మిస్టరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.